హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో జొన్న పిండితో చెక్కల్ని క్రిస్పీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి. పిల్లలకి ఇలా హెల్తీగా అప్పుడప్పుడు జొన్న పిండితో చెక్కలు చేసి పెట్టండి, భలే టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ జొన్న పిండి చెక్కలను చేయడం కోసం స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి 3 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఇలా 3 కప్పుల వాటర్ని వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. ఒక అర స్పూను నెయ్యిని కానీ లేదా ఆయిల్ కానీ వేసుకోవాలి. కొంచెం మినపప్పుని ఒక 30 మినిట్స్ అట్లా నానబెట్టుకొని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర మినపప్పు అవైలబుల్గా లేకపోతే పెసరపప్పు వేసుకొనైనా ఈ చెక్కల్ని చేసుకోవచ్చు. ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ వాటర్ మొత్తాన్ని కలిపిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ వాటర్ మరిగేంత వరకు కలుపుకుంటూ వాటర్ని మరిగించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం మరుగుతున్నప్పుడు 3 కప్పుల వాటర్కి 4 కప్పుల జొన్నపిండిని వేసుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని జొన్నపిండిని వేసుకోండి. నేను అచ్చం జొన్న పిండితోనే ఈ చెక్కలను ప్రిపేర్ చేస్తున్నానండి. బియ్యం పిండి కూడా ఏమీ యాడ్ చేయడం లేదు. ఇలా వాటరు పిండి అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. నేను చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా జొన్న పిండితో చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. 3 కప్పుల వాటర్కి 4 కప్పుల జొన్న పిండి కరెక్ట్గా సరిపోతుంది. మనం ఇంకా వాటర్ కానీ పిండి కానీ ఏమీ కలుపుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలి అనుకుంటే కనుక క్వాంటిటీని డబల్ చేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని గరిటతో బాగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక 30 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు, మనం తాకగలిగే అంత వేడి ఉన్నప్పుడు ఈ పిండిని చేత్తోనే బాగా కలుపుకోవాలి. నేను జొన్న పిండితో చాలా రకాల రెసిపీస్ని మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. కావాలంటే లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని కొంచెం తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు చెక్కల్ని కొంచెం పెద్దగా చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ పిండిని కొంచెం ఎక్కువ తీసుకొని పెద్ద బాల్స్ని ప్రిపేర్ చేసుకోండి. చిన్నగా ప్రిపేర్ చేసుకోవాలంటే పిండి కొంచెం తీసుకొని చిన్న బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం పిండిని పక్కకు తీసేసుకొని ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని మిగిలిన పిండి మీద మళ్ళీ ప్లేట్ని కానీ లేదా ఒక కాటన్ క్లాత్ని కానీ పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చెక్కలు చేయడం కోసం పూరి ప్లేస్ తీసుకొని ఒక కవర్ని ఇలా సగానికి కట్ చేసుకొని ఈ కవర్కి పైన ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన పిండి బాల్ని తీసుకొని ఇలా పూరి ప్లేస్ మీద పెట్టుకొని లైట్గా ప్రెస్ చేసుకోవాలండి. మరీ మందంగా చేసుకోకూడదు, అలా అని మరీ పలచగా చేసుకోకూడదు ఈ చెక్కల్ని. ఇలా ప్రిపేర్ చేసుకున్న చెక్కల్ని ఒక న్యూస్ పేపర్ మీద వేసుకోవాలండి.
ఈలోపు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ఈ విధంగా చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, మనం జొన్న పిండితో ప్రిపేర్ చేసినా కానీ చెక్కల చుట్టూ విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా చెక్కల మొత్తాన్ని ప్రిపేర్ చేసుకొని ఒక పేపర్ మీదకి వేసుకోవాలి. చెక్కల్ని ఒత్తేటప్పుడు మరీ పలచగా ఒత్తకూడదండి, ఇలా మీడియంగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని చెక్కల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ చెక్కల్ని ఫ్రై చేయడం కోసం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే ఈ చెక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో పట్టేంత వరకు వేసుకోవాలి. మనం మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. chekkalu ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చెక్కల్ని అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన చెక్కలను కూడా ఒత్తుకొని ఒక పేపర్ మీదకి వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి, వెడల్పాటుగా ఉండే ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన చెక్కలను కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. కొంచెం వేడి తగ్గిన తర్వాత ఒక ఎయిర్ టైట్గా ఉండే బాక్స్లోకి కానీ ఏదైనా పప్పు డబ్బాలో కానీ వేసుకొని 15 డేస్ వరకు స్టోర్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. healthy snack recipe అండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారా, నేను ఒక చెక్కని తుంచి చూపిస్తున్నాను. చాలా క్రిస్పీగా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.